విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన గొట్టిపాటి రవికుమార్ను కొరిశపాడు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేదరమెట్లలోని ఎస్బీ కన్వెన్షన్ హాల్ నందు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరై తమ అభిమాన నేత మంత్రి గొట్టిపాటి రవికుమార్కు బొకేలు, శాలువాలు, పూలదండలతో శుభాకాంక్షలు తెలుపుతూ తన అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజార్టీ అందించిన అద్దంకి నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని, నియోజకవర్గ అభివృద్ధి ఏకైక లక్ష్యంగా ముందుకు సాగుతానని మంత్రి పేర్కొన్నారు. అదేవిధంగా తనకు విద్యుత్ శాఖ మంత్రిగా అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు విద్యుత్ సరఫరా అవసరాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందన్నారు. విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేసి విద్యుత్ శాఖకు మెరుగైన ఫలితాలు అందిస్తామని, ముఖ్యంగా నియోజకవర్గంలోని రైతులకు సాగు, ప్రజలకు త్రాగునీరు కొరత, ఎత్తిపోతల పథకాలు పూర్తి చేయడం, గ్రామాల అభివృద్ధి, స్థానిక సమస్యలు పరిష్కరించేందుకు ప్రణాళికతో ముందుకు వెళ్లడం జరుగుతుందని మంత్రి గొట్టిపాటి పేర్కొన్నారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు,
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న,
అరరే అద్దంకి పల్లె పల్లె సేవలెన్నో చేసినాడు, జనం మెచ్చ నాయకుడు, జనమే తన బలమనుకునే నిస్వార్థ సేవకుడు, జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
నిస్వార్థ సేవకుడు. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అన్యాయాన్ని చూసెనంటే సహించడు రవి అన్న, అందరి బంధువుడు తాను, అలుపెరుగని నాయకుడు, అమృత అస్తుడు రన్నా.
అమృతాస్తుడు రన్న, అమృతాస్తుడు రన్న.
అరే క్వారీలే మూయించిన, ఫ్యాక్టరీలే మూయించిన, కేసులెన్ని పెట్టినా వెనుదిరగని నాయకుడు గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న.
ఏ జనం బలం కలిగినోడన్నా రవికుమారన్న, జనం మెచ్చ నాయకుడన్నా రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్నా, అచ్చమైన మనిషిరన్నా.
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు.
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరెరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న.
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న.
అరరే అద్దంకి.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.